Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటి పొ ఏంటి టమాటాలు పట్టుకున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు టమాటా ఊరగాయ పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడ మా Vedanshi అయితే రెడీగా ఉందన్నమాట. పాడు చేయడానికి పెట్టేసరికి ఎంత టైం అవుతుందో ఏమో తెలియదు. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకైతే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక కేజీ అండి టమాటా టమాటాలను తీసుకున్నాను. ఇవి తీసుకొని మార్కెట్లో ఫ్రెష్గా ఉండేవి తీసుకొచ్చుకున్నాము. ఇవి బాగా వాటర్లో వాష్ చేసుకొని ఒక పొడి క్లాత్తో తుడుచుకుంటున్నానండి. ఇంకా ఎప్పుడైనా టమాటా పికిల్ నేను పెట్టుకుంటూ ఉంటానన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్లో ఎండతో పని లేకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నాకు ఒక కేజీ పెట్టుకుంటే చాలు, నాకు ఒక త్రీ వన్ త్రీ మంత్స్ అలా వస్తుందన్నమాట. ఇవన్నీ ఇవన్నీ పొడి క్లాత్తో తుడుచుకొని తడి లేకుండా పెట్టుకుంటున్నాను. వీటిలో తడి ఉంటే కొంచెం తడున్నా పర్లేదులేండి, మనం బాయిల్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకుంటే ఊరగాయ ఏమీ పాడవదనమాట. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా. ఇది ఈవినింగ్ అయితే ఈవినింగ్ అండి, సిక్స్ థర్టీ అట్లా అయిందనమాట. ఇప్పుడు ఇప్పుడు అంత వర్క్ అంతా అయిపోయాక పికిల్ పెడదామని వచ్చాము. కానీ Vedanshi వచ్చింది చూడండి, మధ్యలో ఎంటర్ అయిపోయింది. ఇవన్నీ చేశాక ఎంత టైం పడుతుందో ఏంటో తెలీదు. ఇంక ఇప్పుడు ఇంకా టమాటాలన్నీ తీసుకొని తను కూడా వేసేస్తూ లాగుతూ ఏదో ఒకటి చేస్తూ ఉందన్నమాట. అమ్మకి హెల్పింగ్ అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ పొడి క్లాత్తో తుడుచుకున్నాను. తర్వాత వీటిని కొంచెం మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకో కట్ చేసుకొని ఒక బా ఒక బాణల్లో అయితే వేసుకోవాలి. ఏ మనకి ఏ సైజు అయినా పర్లేదండి, కొంచెం చిన్న సైజు వేసుకున్నా పర్లేదు. కొంచెం పెద్ద సైజు అయితే ఇంకొంచెం టైం పడుతుంది బాయిల్ అవ్వడానికి, అంతేగాని ఇంకా దానివల్ల ఏమీ ఒరగదనమాట. ఇంకా ఇదిగో చూడండి, నేనైతే ఒక మీడియం సైజు ముక్కల్లా కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇంక ఈ టమాటాలు మ్యాక్సిమం ఏంటంటే మనం ఊరగాయ పెట్టుకునేటప్పుడు టమాటాలు ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోవాలండి. కొంచెం కుళ్ళిపోయినా వాడిపోయినా అలాంటివి పెట్టుకోకపోవడమే మంచిది. ఇంకా ఎండలో ఎండపెట్టి ఇదంతా ఇదంతా ప్రాసెస్ ఏం అవసరం లేదు. ఇలా సింపుల్గా చూ సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వీటిని ఒక బాణల్లో వేసుకొని నేను ఒక కేజీ టమాటాలు తీసుకున్నానండి. ఒక కేజీ టమాటాలకి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే సరిపోతుంది. నేను ప నేను కరెక్ట్గా మెజర్మెంట్స్ ప్రకారమే చెప్తున్నానండి. ఎవరైనా కావాలంటే ఈ మెజర్మెంట్ ప్రకారం వేసుకొని చూడండి, చట్నీ అయితే బాగా వస్తుంది, పాడవదు. ఒక నేను హండ్రెడ్ గ్రామ్స్ ఎట్లా అంటే నాకు మెజరింగ్ జార్ ఉందండి, అది hundred M L equal to hun హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ ఉంది, ఇంకా అందుకని చెప్పేసి అది తీసుకొని దాంతో మెజర్ చేసుకొని వేసుకొని బాగా బాయిల్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఈ రెండు వేసి దీని టమాటాలు ఉడికేటప్పుడు దానిలో ఉండే వాటర్ వాటర్ అంతా వస్తుంది కదా, ఆ వాటర్లో ఈ చింతపండు రెండు బాగా బాయిల్ అవుతాయి. అసలు ఇక్కడే ఇక్కడే ఈ ప్రాసెస్సే బాగా చేసుకోవాలండి మనం. నేను ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని టమాటాలు ఇవన్నీ బాయిల్ చేసుకోవడం వల్ల మనకి చట్నీ చాలా బాగా వస్తుందండి. కొంతమంది ఏంటంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ అవసరం లేదు అని చెప్పేసి అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఆయిల్ వేసుకోకపోయినా పర్లేదు. ఇప్పుడు దీనిలో ఒక హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ కారము, హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేసుకున్నాను అనమాట. వేసుకొని అన్నీ కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి చట్నీ టేస్ట్ పచ్చివాసన అవన్నీ లేకుండా ఉండాలి అంటే మన కారము ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా బాయిల్ చేసుకోవాలండి. దీంట్లో నూనె వేసుకున్నాం కదా, ఆ నూనె అంతా బయటకు తేలే వరకు బాయిల్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే చట్నీ చాలా బాగా వస్తుంది. ప్లస్ ఏంటంటే పాడవకుండా ఉంటుందన్నమాట. ఇంక నాకు ఉండే టైం అయితే ఈవినింగ్ టైమేనండి. మిగిలిన టైంలో నేను ఏమీ చేయలేను. Vedanshi ని పట్టుకొని ఇంకా ఈవినింగే మ్యాక్సిమం ఏదన్నా వర్క్స్ అన్నీ ఉంటే చేసుకుంటూ ఉంటాను. నైట్ పడుకునే ముందు అన్ని పనులు అన్నీ అయిపోతాయి నాకు నైట్ అయితే. మార్నింగ్ నుంచి నేను అంతా చేయలేను అనమాట. Vedanshi పడుకున్నప్పుడు నేను కూడా కొంచెం సేపు అట్లా రెస్ట్ తీసుకుంటూ ఉంటాను. ఇంకా చూడండి, ఇట్లా బాగా బాయిల్ అయిపోయినప్పుడు చూడడానికి భలే కలర్ఫుల్గా ఉంది కదా. దాంట్లో నుంచి చూడండి నూనె బయటకు వస్తుందన్నమాట. నూనె బయటకు తేలే వరకు బాయిల్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి చట్నీ టేస్ట్ మాత్రం బాగా వస్తుందన్నమాట. కొంతమంది ఆయిల్ కూడా వేసుకోరు. దీనిలో ఇప్పుడు ఫిఫ్టీ గ్రామ్స్ మెంతిపిండి, సారీ ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాల పిండి, ఫిఫ్టీ గ్రామ్స్ కంటే తక్కువ మెంతిపిండి వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక కడాయి తీసుకొని ఇది పోపుకి అండి నూనె పెట్టుకోవాలి. ఏం లేదండి, నేనైతే కొంచెం హెవీగా ఏమీ నూనె వాడను అనమాట. చట్నీని బట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒక కేజీకి హండ్రెడ్ ఎంఎల్ అయితే సరిపోతుంది. ఇది కొంచెం ఫ్రై ఆయిల్ ఫ్రై అయిన తర్వాత కొన్ని కొన్ని ఎండుమిర్చి, కొన్ని పచ్చిశనగపప్పు, కొన్ని ఆవాలు, కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నిటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు ఆయిల్ ఎక్కువ ఆయిల్ ఎక్కువ ఫ్రై ఆయిల్ ఎక్కువ బాయిల్ అయ్యి ఉంటుంది కదా, అందుకని ఎక్కువసేపు ఫ్రై చేసి ఎక్కువసేపు ఫ్రై చేసుకోవద్దు. కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. చూడండి, కొంతమంది కరివేపాకు కూడా వేస్తారు. కొన్ని ఎక్కువ రోజులు స్ట ఎక్కువ రోజులు నిల్వ ఉంటే కరివేపాకు కూడా ఏమీ అవసరం లేదు. లేకపోతే ఇప్పుడు ఈ చట్నీని మనం పక్కన పెట్టేసుకొని కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకొని కూడా పోపు వేసుకోవచ్చు. నేను మొత్తానికి వేసుకుంటున్నాను. ఇంకే చూడండి, ఇట్లా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్లో చట్నీ చేసుకొని చూడండి, బాగా వస్తుందన్నమాట. చెడిపోయే ఛాన్స్ అయితే ఉండదు. నేను ఎప్పుడైనా ఇంట్లో నాకు కావాల్సింది కావాల్సినవి మ్యాక్సిమం పొడులు అలాంటివి నేను అన్నీ చేసుకుంటూనే ఉంటాను. బయట నేను మేము పికిల్స్ అవి అసలు ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ అసలు తేమన్నమాట. బయటవి అవి అవి కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి. నాకు ఏంటో నా మాకు నచ్చవు అసలు, నాకు నచ్చవు అసలు, నేను తేనివ్వను. ఇంక ఇవి చూడండి, ఇదంతా ఇప్పుడు చల్లగా అయిపోయింది. ఆయిల్ కూడా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టాను. ఈలోపు రెండు రెండు కూల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ చట్నీని తీసుకొని మిక్సీ ఉంటే మిక్సీ, లేకపోతే గ్రైండరు ఏది ఉంటే అది పర్లేదు, వేసుకొని మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ బౌల్లో వేసేసుకో ఆ బౌల్లో వేసుకొని అన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకొని నూనె కూడా వేసుకోవాలి. ఫైనల్గా నేను ఇది చట్నీ ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకుంటానండి. ఇంగువ వేసుకుంటే కొంచెం స్పెషల్ టేస్ట్ వస్తుంది. ఇది అందరూ వేసుకోరు అనుకుంటాను. నేనైతే కొంచెం ఇంగువ పౌడర్ నేను చట్ పికిల్స్లో అట్లా యాడ్ చేస్తూ ఉంటాను. చూడండి, చూడడానికే కలర్ఫుల్గా వచ్చేసింది కదా. నాకు ఈ చట్నీ త్రీ మంత్స్ అయితే వస్తుందండి. ఏదన్నా వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు, చేయలేనప్పుడు టిఫిన్స్లో ఇడ్లీ దోశ అలా అలా వేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఎప్పుడైనా ఏదైనా బాగాలేనప్పుడు అట్లాంటప్పుడు ఇంకా ఇది పికిల్ ఏదన్నా ఉంటే కొంచెం ఆమ్లెట్ అట్లా వేసుకొని తినేసినా కూడా సరిపోతుంది. బయట కర్రీస్ మేము బయట కర్రీస్ ఎప్పుడు అవసరమైతే తప్ప కర్రీస్ కూడా నేను బయట ఏమీ తీసుకురాము. మ్యాక్సిమం ఇంట్లో ఇంట్లో చేసుకోవడానికే ట్రై చేస్తాను. కానీ ఒక్కొక్కసారి ఇంకా చెప్పలేం కదా, టైం కుదరదు, చేసుకోలేనప్పుడు మాత్రమే. ఇప్పుడు ఇవన్నీ వేసి మిక్స్ చేసుకొని ఒక స్టీల్ దాంట్లో పే నేను ఎక్కువ ఏంటంటే ఈ పికిల్ స్టోర్ చేయడానికి ప్లాస్టిక్ అవి వాడనండి. మ్యాక్సిమం స్టీల్వే వాడుతుంటాను. స్టీల్వి లేకపోతే గాజు వాటిల్లో వాడుతూ ఉంటాను అనమాట. అలా వాడితేనే మనకు పికిల్ బాగుంటుంది. ఈ ప్లాస్టిక్ దాంట్లో వాడితే ఏంటంటే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అది కొన్ని రోజులు అయ్యాక ప్లాస్టిక్ స్మెల్ అంతా చట్నీకి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఎవరైనా ఈ పికిల్స్ పెట్టేటప్పుడు స్టీల్ దాంట్లో కానీ గాజు దాంట్లో కానీ స్టోర్ చేసుకోవడం చాలా బెటర్. అలా చేసుకుంటే చట్నీ చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు చూడండి, దీంట్లో పోపు కూడా వేసేసుకుని అన్నీ అన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకున్నాను. చూడండి, ఆయిల్ నాకేమీ హెవీగా అవ్వలేదు. ఒక కేజీకి ఒక కేజీ టమాటాలకి హండ్రెడ్ ఎంఎల్ అయితే సరిపోతుంది. ఇంకా ఆయిల్ ఎక్కువ అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఇంకా తగ్గించి కూడా వేసుకోవచ్చు. నేనైతే అంతే అంత వేసుకున్నాను అనమాట.
ఇవన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కొంచెం బయట పెట్టుకుంటానండి. బయట పెట్టుకుంది రెగ్యులర్గా వాడుకోవచ్చు, అయిపోయిన తర్వాత తీసుకుంటూ ఉంటాను. ఇంకా నాకు ఇంకా టైం అయితే ఇట్లా ఏమన్నా టైం ఉన్నప్పుడు ఇట్లా ఏవి ఏవైనా అవసరం తినడానికైనా ఏవైనా కూడా టైం ఉన్నప్పుడు నేను మ్యాక్సిమం టైంని యూటిలైజ్ చేసుకుంటూ ఉంటాను. ఇలా ఏవో ఒకటి చేసుకుంటూ ఉంటాను అనమాట. కొంచెం Vedanshiki ఏమన్నా తినడానికి అట్లా కూడా ఏమన్నా చేస్తూ ఉంటాను. కొత్త కొత్త ప్రయోగాలు అయితే చేస్తూ ఉంటాను ఎప్పుడైనా. ఇంక నేనైతే ఈరోజు ఈ పికెల్ అయితే చేసా చేశాను. మీలో ఎవరికైనా కూడా ఈ మెజర్మెంట్స్ ప్రకారం చేసుకొని చూడండి, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఈరోజు ఈ వీడియోలో ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతేనండి ఈ ఈరోజు వీడియో ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా అయిపోయే టమాటా పికిల్ నేను చెప్పిన ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకైతే వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.